శ్రీ శివాయ గురవే నమః. మన కర్తవ్యం. భరత భూమిని కర్మభూమి అంటారు. మన జన్మలు కర్మతోనే ముడిపడి ఉంటాయి. రాజులు, జనకాదులైన రాజులు పూర్వం కర్మతోనే సిద్ధి పొందారు. కర్మ నిర్వహించకపోతే శరీర యాత్ర కూడా జరగదని గీతావచనం. కర్మలు సత్కర్మలు, దుష్కర్మలు అవి రెండు విధాలుగా ఉన్నాయి. దుష్కర్మలు కూడా కొందరు జీవనోపాయాలు కావచ్చు. దుష్కర్మలు చేయరాదని భావం, సత్కర్మలే చేయాలి అని ప్రతి ఒక్కరూ జీవిత లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. ఆహారము కొరకై మనము కర్మ చేయాలి. ప్రాణరక్షణార్థం ఆహారాన్ని స్వీకరించాలి. అందుకు కర్మ చేయాలి. తత్వం తెలుసుకోవటానికి జీవించాలి. జన్మరాహిత్య స్థితిని పొందటానికి తత్వం తెలుసుకోవాలి. అందువలన ప్రతి మానవుడు ఎట్టి కర్మలు చేయాలో, ఎట్టివి చేయరాదో తప్పక తెలుసుకోవాలి. కర్తవ్యమై అంటే చేయదగిన పనులే చేయాలి, చేయదగని పనులు చేయరాదు. ప్రతి ఒక్కరూ తమ ఆలోచనలలో ఎలాంటి కర్మలు చేస్తే సత్కర్మలో అవి తెలుసుకొని చేయగలగాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను.